చెప్పు బ్రదర్, చెప్పు, ఎట్లా ఉండబోతుంది Kingdom Movie?
చాలా అయ్యో తెలుగు రాదు. ఇటు ఎట్టన్నా అన్నా చూడన్నా.
నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు మూవీ నుంచి కింగ్డమ్?
హీరోయిన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను
హీరోయిన్? హీరోయిన్ ఎవరు?
అబ్బా సమంత. సమంత కదా.
అబ్బా సమంతనా? సమంతనా?
ఇటు ఎట్టన్నా ప్లీజ్ అన్నా.
హీరోయిన్ పేరు చెప్తున్నాను.
హీరోయిన్ పేరు ఇలియానా, తమన్నా.
ఎవరికి? ఆయనకి ఇష్టమా?
ఎవరు ఇలియానా?
అయిపోయాను, నీ బతుకు అయిపోయింది.
హీరోయిన్ ఎవరు చెప్పన్నా, గూగుల్లో చూసేది చెప్పన్నా.
భాగ్య బ్రో వద్దు బ్రో.
చెప్పు, మీ సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏముందన్నా, ఎప్పటి నుంచో ఫ్లాప్లు కదా కొంచెం.
ఫ్లాప్ అంటే లాస్ట్ టైం ఏం మూవీ ఫ్లాప్ అయింది?
ఏ మూవీ అయింది? ఫ్యామిలీ స్టారా? Family star.
అది బాగానే ఉన్నట్టుంది, కొంచెం యావరేజ్ ఉన్నట్టు.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా సినిమా గురించి? ఎప్పుడు అన్ని ఫ్లాప్లు, ఇప్పుడు కనీసం హిట్ కొడతానన్న ఇదితో వచ్చాం అంతే. గీతా గోవిందం నుంచి అన్ని ఫ్లాప్లే కదా, ఏ ఇదైనా హిట్ కొడతాడేమో మాస్గా కొంచెం ఎంటర్టైన్ చేస్తాడని బాగా హిట్ అయింది.
ఫ్యామిలీ స్టార్ కూడా బాగానే ఉన్నట్టుంది.
లేదులే అన్న, మాకైతే ఆడియన్స్ ఏం నచ్చలేదు అసలు, డిజాస్టర్ చెప్పాలని చాలా డిజాస్టర్.
సో ఈ మూవీ అంచనాలు అందుకుంటున్నారు?
అయ్యిద్ది అనుకుంటున్నాను. ట్రైలర్ అదిరిపోయింది, ట్రైలర్ బ్లాక్ బస్టర్ అనిపించింది, సినిమా కూడా అంతలాగా ఉంటుందని.
ఏమైనా సినిమాల్ని రికార్డులు ఏమైనా తిరగరాస్తుందా అంటే మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ?
ఆ రికార్డులు అయితే కొట్టలేదు అన్న, సినిమా అయితే హిట్ అయితే అవుద్ది అని.
తిరుపతి వెళ్ళినప్పుడు దేవరకొండ కొన్ని డైలాగ్స్ చెప్పాడు.
ఈ నార్మల్ ఎప్పుడు అన్న చెప్పేవి, లైగర్ నుంచి మా ఎప్పటి నుంచి చెప్తున్న డైలాగ్ కాబట్టి ఏం అవ్వని పని అది. నార్మల్ సినిమా అయితే ఆడిద్ది ఎంతవరకు.
ప్లస్ Kingdom Movie ఎలా ఉండబోతుంది?
సూపర్ అన్న.
సూపర్ అంటే మీరు ఏం చూసారు? ట్రైలర్ చూసారా?
చూసాను.
ఎట్లా ఉంది?
ఇంతకుముందు ఆయన మన విజయ్ దేవరకొండ అన్న చెప్పారు కదా తిరుపతిలో, తిరుపతి వెంకన్న స్వామి తన వెండుండి కానీ ఈయనకు దయ తలిస్తే 100% టాప్లోకి వెళ్ళిపోతుందని చెప్పారు కదా, ఇది ఖచ్చితంగా జరుగుతుందన్న.
ఏమైనా రికార్డ్స్ ఏమైనా బదులు కొట్టే అవకాశం ఉందా మన ఇండస్ట్రీలో?
100%
ఏ సినిమా రికార్డ్ బదులు కొట్టే?
ప్రతి సినిమా అంటే ఇంతకుముందు చేసిన ప్రతి సినిమాల కన్నా ఇది చాలా బెటర్గా ఉండబోతుంది.
అంటే దేవరకొండ తీసిన సినిమాల కంటే ఇది బెటర్ ఉంటుంది అన్నిటికంటే.
అన్నిటికంటే బెటర్.
మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా చాలా బాగా ఉండబోతుంది అనుకుంటున్నాను.
ట్రైలర్ చూసారా? మీకు ఏం నచ్చింది ట్రైలర్లో? ఏం నచ్చింది?
ట్రైలర్లో చాలా బాగుంది అంతా.
సో విజయ్ ఫ్యామిలీ స్టార్గా ఉండడం బెటరా, మాస్ స్టార్గా ఉండడం?
మాస్ స్టార్గా ఉండడం.
అంటే ఫ్యామిలీ స్టార్ సినిమా తీశారు, ఫ్యామిలీ ఓరియంటెడ్, సో ఇది మాస్గా రాబోతుంది, ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా బాగుంటుంది అనుకుంటున్నా.
Kingdom Movie నుంచి ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎలా ఉండబోతుంది?
చాలా ఎక్స్‌పెక్టేషన్సే ఉన్నాయండి. మంచి బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అనుకుంటున్నాము.
ట్రైలర్ చూసారా, ఎట్లా ఉంది?
చూసామండి 2, 3 టైమ్స్. చాలా బాగుంది ట్రైలర్ అయితే. లుక్ కూడా న్యూ లుక్ కదా! చాలా బాగుంది.
సో ఫ్యామిలీ స్టార్ సినిమా తీశారు, కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్. సో ఇది మాస్ ఓరియంటెడ్, ఎట్లా ఉంటుంది దానికి?
అందుకే చాలా బాగుంటుంది అనుకుంటున్నామండి. డిఫరెంట్ కాన్సెప్ట్‌గా దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది కదా!
సో విజయ్ కెరియర్లో ఇది ఏమైనా బెస్ట్ మూవీగా మిగులు?
ఆ! బెస్ట్ మూవీగా ఉంటదని అనుకుంటున్నామండి.
కింగ్డమ్ అంటే కింగ్డమ్ గురించి ఏం చెప్పాలంటే విజయ్ కొత్త లుక్తో నెంబర్ 1 ఉన్నాడు అన్న. ప్రజెంట్ కంబ్యాక్ అయితే కోరుకుంటున్నాం. ప్రజెంట్ కంబ్యాక్ కావాలి మెయిన్. నాకు తెలిసి ఏంటంటే ట్రైలర్ని బేస్ చేసుకుని చూస్తే సినిమా చాలా డిఫరెంట్గా ఉంటుంది. విజయ్ కెరియర్లో అర్జున్ రెడ్డి దగ్గర సరైన సినిమా అయితే లేదు. సో కింగ్డమ్తో మళ్ళీ రీస్టార్ట్ చేస్తాడని అనుకుంటున్నాం. ట్రైలర్ అయితే
ఎప్పటి నుంచి డిసప్పాయింటెడ్గా ఉన్నారు ఫ్యాన్స్, సో దీంతోనే అయితే హ్యాపీయా?
అర్జున్ రెడ్డి తర్వాత పీక్ వెళ్ళిన సినిమా అయితే ఏం లేదన్న. దీని ట్రైలర్ అయితే మాత్రం హైలైట్ ఉంది. మరి నెక్స్ట్ ఏమైతుందో చూడాలి. మూవీ అయితే నాకు తెలిసి బ్లాక్ బస్టర్ అయినా అవ్వచ్చు అనుకుంటున్నాం. ఏంటంటే మరి ప్రతిదీ కూడా బాగుంది ప్రజెంట్. ఇప్పుడు అన్నది యావరేజ్ అన్న.
ఫ్యామిలీ స్టార్ ఎలా ఉంది అంటే రీసెంట్ ఆయన గత
ఒక ఫ్యామిలీ మూవీ, ఫ్యామిలీతో వెళ్ళి ఒక ఎంజాయ్ చేసే మూవీ ఇదైతే.
లైగర్ కూడా మంచి మాస్ మూవీ కదా.
అది ఎక్కడుందన్న, ఏముంది అసలు లైగర్ అంత కొత్తదనం ఏం లేదు కదా, అన్నీ నార్మలే. ఒకప్పుడు రవితేజ సినిమాలా మూవీలా ఉంటుంది అది. ఇప్పుడైతే కొత్తదనం అయితే లుక్స్ ఏంటి ఏమైనా కూడా చాలా బాగున్నాయి. ప్రజెంట్ దానికోసం వెయిట్ చేస్తాం.
ట్రైలర్ అయితే గుడ్. నేను చూసింది టీజర్ మీద ట్రైలర్ బాగుంది. అది లాస్ట్లో ఆ డైలాగ్ రాక్షసులాగా తయారయ్యడం అనేది అది ఇంకా సూపర్ ఉంది. అంటే హైప్ అయితే ఉంది నాకైతే సినిమా హిట్ అవుద్దని.
సో విజయ్ లుక్ ఎలా అనిపించింది?
విజయ్ లుక్ డిఫరెంట్గా అనిపించింది ప్రీవియస్ సినిమాస్ మీద. ఇప్పుడైతే మాత్రం అంటే కొంచెం డిఫరెంట్గా తీశాడు. ఈసారి హిట్ కొట్టచ్చేమో అని. సో
అంటే విజయ్ దేవరకొండ చాలా కాలం నుంచి విజయం కోసం వెయిట్ చేస్తున్నారు అంటున్నారు, నిజమేనా?
అది కరెక్టే కదా, మేము ముందర సినిమాలు అంత ఆశించినంతగా హిట్ అవ్వలేదు కాబట్టి ఇంకా అది దాంతోపాటు ఈసారి కూడా తెలివిగా టికెట్ రేట్స్ కూడా అలాగే నామినల్ టికెట్ ప్రైజెస్ పెట్టారు. మొత్తం అంతా ఎక్కువ ఎక్కువ ప్రైజులు 200, 500 పెట్టకుండా. సో జనాలు కూడా హ్యాపీగా వెళ్తారు సినిమాకి.
సో యాక్చువల్గా ప్రొడ్యూసర్ లక్కీ హ్యాండ్ అంటారు, ఏ సినిమా పట్టుకున్నా ఒక లైఫ్ అందరికి ఇస్తున్నట్టు. సరే, చింటూ గురించి ఏంటి?
అంటే ప్రొడ్యూసర్ అనేది లక్కీ హ్యాండే. ఆయన బాగానే చెప్తా, ఆయన స్టోరీ సెలక్షన్ బాగుంటది. దాంతోపాటు గౌతమ్ తిన్ననూరిది కూడా డైరెక్షన్ కూడా బాగుంటది కాబట్టి హిట్ అవ్వచ్చు అని చెప్పి అనుకున్నా. తప్పకుండా సూపర్ హిట్ అవుద్ది.
ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి వేట కొనసాగించిండు, ఇలా వేట ఆడతాడు.
అంటే ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు నువ్వు?
6 సంవత్సరాలకి వెయిట్ చేస్తున్నాం మేము.
అంటే అర్జున్ రెడ్డి తర్వాత నుంచా?
అర్జున్ రెడ్డి తర్వాతకి వెళ్ళి వెయిట్ చేస్తున్నాం ఇట్లాంటి సినిమా కోసం. ఇప్పుడు ఈసారి కొడతాం, తర్వాత మాట్లాడతాం.
అంతే.
అప్పటిదాకా ఏం మాట్లాడడం మేము.
లైగర్ లో కూడా మాస్ క్యారెక్టర్ కదా లైగర్.
లైగర్ వచ్చిందన్న, కాకపోతే మేము అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ చాలు. ఈసారి వస్తుంది, చూపిస్తాం, ఏం మాట్లాడము ఇంకా అంతే.
ఇంకేమైనా సినిమాల్లో ఏమైనా బీట్ చేస్తుందా?
ప్రతి దాన్ని బీట్ చేస్తాం.
షూరా?
డ్యామ్ షూర్ చెప్తున్నా ఇంకా అంతే.
ట్రైలర్ చూసినావు? ట్రైలర్
ట్రైలర్ ఇప్పటికి 70-80 సార్లు చూసిన, ప్రతిరోజు చూస్తూనే ఉన్నా ట్రైలర్.
లుక్ ఈసారి లుక్ డిఫరెంట్ గా ఉంది విజయ్ దేవరకొండ.
అవునా, మేము కోరుకుంది కదా అదే లుక్. మాకు ఈసారి ఆ సాటిస్ఫాక్షన్ అనేది తగ్గింది. చూపిస్తాం ఈసారి ఎంతవరకైనా చూసుకుంటాం.
అంతేనా? సో చాలా రోజుల నుంచి దాహంగా ఉన్నారు మీరు, విజయదాహం.
అవు మళ్ళా అవు అయ్యాడు అర్జున్ రెడ్డి, లైగర్ ఇవన్నీ పోయినాయి అన్న. ఈసారి కింగ్డమ్ కింగ్ లెక్కనే బతుకుతాడు ఈసారి.